హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు అయితే సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ నెల అయితే మొత్తం కూడా అనమాట మేము చాలా చాలా అయితే బిజీగా ఉన్నామన్నమాట. ఎందుకంటే ఇవి సోలు అదే పోడ్లు పంట పండించేటువంటి టైం అనమాట. సోలు సామ ఈ విధంగా మేమైతే పోడ్లు మా యొక్క పూర్వీకులు చేసేటువంటి పనిని అయితే మేము ఇప్పుడు చేస్తున్నాము. సో మొత్తం కూడా పోడ్లు వెళ్ళి అక్కడ అనమాట మొత్తం తూకుంటూ ఈ మధ్యన చాలా బిజీగా ఉన్నామంట. ఊరంతా మొత్తం ప్రజలంతా కూడా ఆ హడావిడిలో ఉన్నారు. మొత్తం పోడ్లంతా వెళ్ళి కొండలంతా కూడా పనిచేస్తున్నాం అనమాట. సో మేమైతే మా యొక్క పూర్వీకుల పద్ధతి ప్రకారంగా ఏ విధంగా అయితే మేము సోల పంట వ్యవసాయం చేసుకుంటామో ఆ యొక్క మొత్తం కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో ద్వారా అయితే మనం తెలుసుకుందాము. సో మేమైతే పోడుకు వెళ్ళి మీకు వివరాలన్నీ కూడా మొత్తం చూపిస్తాను అనుకుంటున్నాను. వీడియోని అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి, స్కిప్ చేయకుండా. సో కొత్తగా చూస్తున్నట్లయితే మొత్తం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అయితే ముందుకు ఆలస్యం చేయకుండా వీడియో ముందుకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మా గుడ్డికి వచ్చాను అనమాట. ఈ గుడ్లో అయితే మేమైతే అల్లంతో పాటు కొత్తిమీర పంటను వేసుకున్నాం అనమాట. కొత్తిమీర అయితే బాగా ఎదిగింది, వర్షాలు కూడా చాలా బాగా మంచిగా పడటం వల్ల మీకు చూపిస్తాను. అల్లం మధ్యన కొత్తిమీర అయితే వేసాను అనమాట. ఇది చూడండి, ఇదైతే అల్లం అనమాట. సో ఈ సైడ్లంతా కూడా ఈ విధంగా కొత్తిమీర అయితే నేను వేసుకున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, ఇది క్లైమేట్ అయితే చాలా బాగుంది ఈరోజు కూడా. సో మా అన్న వాళ్ళు అయితే అక్కడ దుక్కి వేసుకున్నారనమాట. ఇక్కడ కొంచెం పశువులు కూడా మేస్తున్నాయి గడ్డి. సో నేను ముందుకు వెళ్ళి చూపిస్తాను మీకు. ఇదైతే నాదనమాట. లాస్ట్ ఇయర్ మా అన్న అయితే చెరువు తవ్వించాడు. దాన్ని అయితే నేను మొత్తం కూడా జేసీ పెట్టి ఈ విధంగా తవ్వించామన్నమాట. మొత్తం క్లోజ్ చేసాము, భూమి వేస్ట్ అయిపోతుందని. ఇదైతే నాకు అనమాట భాగము, ఇదైతే అన్నయ్యకు అనమాట. తను దూకేసుకున్నాడు. ఇక్కడ సోలు వేస్తారేమో, లాస్ట్ ఇయర్ సామ వేసుకున్నారు. మేమైతే లాస్ట్ ఇయర్ సోలు వేసుకున్నాం కాబట్టి ఈ సంవత్సరం ఖచ్చితంగా సామ వేయాల్సిందే. ఈ విధంగా పంట మార్చుతుంటే దిగుబడి అనేది బాగా వస్తుంది. మీకు చూపిస్తాను. ఇంకా తువ్వటం కూడా చాలా ఇంకా అవ్వలేదు, పని చాలా పెండింగ్ ఉండిపోయింది. నిన్నంతా కూడా ఒకటే వర్షం అనమాట. సో ఈరోజు కూడా వర్షం వస్తుందేమని నేనైతే ఏకంగా ఇదిగో మా అత్త వాళ్ళు అయితే ఇది పంపించారనమాట మామిడి పళ్ళు. సో ఇదైతే రైన్ కోట్ నేను తీసుకొచ్చాను, వర్షం పడిపోద్దేమని. ఇది మొత్తం ఇలా తుప్పలు కొట్టుకొని అయితే మేము తవ్వుకుంటున్నాము. ఇంకా సగం కూడా అవ్వలేదు, కొంచెమే అయింది. చాలా రోజులు తవ్వుతున్నాము ఇద్దరమే కాబట్టి ఇంకెక్కువ రోజులనే పడుతుంది అనుకుంటాను. ఇది చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ଆଜି ହେଲେ ଟିକେ ପାଗଟା ପୁରା ଭଲ କରିଛି। କାଲି ପୁରା ନନ୍‌ଷ୍ଟପ୍ ବର୍ଷା ପଡ଼ିଲା, ସେଟା ପାଇଁ କାମ କରିପାରିଲୁ ନାହିଁ। ଆଜି ହେଲେ ଟିକେ ରେଷ୍ଟ ଅଛି ବୋଧେ, ସେଟା ପାଇଁ ନାଇକି ଆଜି ଟିକେ ଆମେ କାମ ଚଲାଇଛୁ। ଚୁଆଁଟା ଏ ବର୍ଷ ଆମେ ଲଗାଉଛୁ ସାଙ୍ଗମାନେ। ଏଇଟା ଏବେ ଦେଖିପାରୁଥିବେ, ଏଇଟା ହେଉଛି ଆମର ଡଙ୍ଗର। ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే 2 గంటలు అయిన తర్వాత మేమైతే భోజనంకు కూర్చోమన్నాం అనమాట. సో మధ్యాహ్నం భోజనం కింద అయితే ఇక్కడ కొన్ని అంబెలు అయితే తెచ్చుకున్నాము, కొంత బాటిల్ ద్వారా, కొంచెం రైస్ అయితే, తర్వాత వచ్చి ఇదిగో కొంచెం పప్పు, తర్వాత పండినటువంటి మామిడి పళ్ళు అయితే తెచ్చుకున్నాం మధ్యాహ్నం తినడానికి. ఇంకా తినాలనిపిస్తే మాత్రం ఉప్పు కారం అయితే తెచ్చుకున్నాం మేము మామిడికాయలు కోసుకొని తినడానికి అయితే. సో పైగా అయితే ఇప్పుడు వర్షం పడుతుంది ఫ్రెండ్స్, మీకు చూపిస్తాను. మబ్బులు అయితే బాగా కమ్మినట్టు ఉన్నాయి, వర్షాలు చినుకులు అయితే పడుతున్నాయి, తడిసిపోతాం మేము. అందుకనే కొంచెం వేగంగా మేమైతే భోజనం చేసిన రెడీ అయిపోయాము. ఫ్రెండ్స్, మా ట్రైబుల్లో చాలా వరకు అయితే ఈ విధమైనటువంటి కష్టమైనటువంటి పోడ్లు పనులు అయితే చేసుకుంటాం అనమాట. ఇదే మా బ్రతుకు తీరు అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇవి లేకపోతే మా యొక్క ట్రైబల్స్లో బతకడం చాలా కష్టం అనమాట. సోళ్ళు తప్పనిసరిగా ఉండాలి, సామ, ఈ విధంగా కొర్రలు, ఈ విధంగా ఎక్కువ శాతం అయితే వీటిని మేము సంవత్సరం కింద ఒకసారి అయితే పంట కింద మేము వేసుకుంటాం అనమాట. వర్షాకాలము అంటే ఈ విధంగా పోడ్లు నరికేసి చెట్లు అన్ని కూడా అడవిలో వెళ్ళి ఆ యొక్క చెట్లు అంతా కూడా నరుక్కొని తర్వాత వాటిని బాగా సదును చేసుకొని ఉన్నటువంటి డెప్పలు ఇవన్నీ కూడా రాళ్ళు రెప్పలు, తర్వాత ఈ విధంగా చెట్లు ఉంటాయి కదా, వీటిని మొత్తం నరుక్కున్నాం అనమాట. ఇవి దుక్కి దున్నకుండా, ఎందుకంటే దుక్కి దున్నడానికి కూడా అవ్వద్దు, మొత్తం రాళ్ళు అవన్నీ ఉంటాయి కాబట్టి. మీ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కనబడుతుంది కదా, మొత్తం రాళ్ళు అనమాట. సో ఇది మాకు గుడ్డే, కానీ కాకపోతే మాత్రం చాలా బాగా రాళ్ళు ఉంటాయి ఎక్కువ, అసలు దుక్కి దున్నడానికి అవ్వద్దు, మొత్తం పారపనే చేయాలి. ఈ విధంగా అయితే సాయంత్రం నుంచి అదే పొద్దు పొడిచిన వెంట వెంటనే అయితే మేము బయలుదేరి అయితే సాయంత్రం వరకు అయితే మేము కష్టపడుతుంటాం అనమాట. తిన్నా సరే ఒంటికి పట్టదన్నట్లుగా అసలు కష్టం అనేది చాలా ఎక్కువగానే ఉంటుంది. సో మీరు కూడా ఈ విధంగా కష్టపడితే మాట నిజంగా కామెంట్ తెలియచేయండి ఫ్రెండ్స్. మా ట్రైబల్స్లో ఎక్కువ మంది ఈ విధంగానే కష్టపడుతూ ఉంటాం అనమాట. ప్రతి సంవత్సరం కూడా తప్పనిసరి అనమాట. అందరితో కష్టపడాలి, కష్టపడకపోతే మనకి ఏం దొరకదు కదా. ఈ విధమైనటువంటి కష్టం అయితే మాకు ఉందన్నమాట. సో ఈ రోజు అంతే మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ పని చేసుకుని ఉండాలన్నమాట. సో మేమైతే ఇంకా చాలా రోజులు పడుతుంది, ఇంకొక వారం రోజులు పట్టొచ్చు. ఎందుకంటే చాలా అదే పని సరి జరగట్లేదు, ఎందుకంటే రాళ్ళు ఉన్నాయి కాబట్టి, కొన్ని తుప్పలు ఉన్నాయి నరుక్కుంటూ ఈ విధంగా పోళ్ళు అదే తవ్వాలా లేకపోతే ఆ తుప్పలు నరకాల కూడా రెండు రెండు పనులు అవ్వడం వల్ల కొంచెం కాస్త లేట్ అవుతుంది అనుకుంటాను. సో ఇంకా చూపిస్తాను, ఇప్పుడు సాయంత్రం వరకు పని చేస్తాం కదా, మొత్తం చూపించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఇదేం చూసారు కదా, మరి వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ తెలియచేయండి. మేమైతే ఇంకా 5:30కో లేదంటే 4:30కి ఇంటికి వెళ్తాము. చూద్దాం, ఇంక వర్షం వస్తే మాత్రం త్వరగా వెళ్ళిపోతాం ఇంటికి, ఎందుకంటే పని అవ్వదు, పార దగ్గర మట్టి కలిసిపోద్ది కాబట్టి. అందుకనేసే మేమైతే వేగంగా వెళ్ళిపోతాం వర్షం పడితే మాత్రం. వర్షం పడకపోతే మాత్రం సాయంత్రం ఖచ్చితంగా పని చేస్తాము. ఫ్రెండ్స్ ఇవైతే మేము తెచ్చుకున్నటువంటి అంబెలు అనమాట, సోల్ అంబెలి. చాలు. మా ట్రైబల్స్లో నిజంగా మాత్రం ఇవి లేకపోతే అస్సలు ఉండలేమన్నమాట. ఈ పూటకు పూటకు 3 పూటలు అయితే 3 పూటలు ఇవి తాగాల్సిందే అనమాట. అందుకనే చాలా మటుకు ఆరోగ్యంగా ఉంటారేమో నా నమ్మకం అయితే. సో మీరైతే ఎంతవరకు అంబెల్ని మీరు ఇష్టపడుతున్నారో ఎప్పుడైనా తాగుంటే మాత్రం కామెంట్ బాక్స్లో తెలియచేయండి. మేమైతే ఇవి 3 పూటలు, పొద్దున, మధ్యాహ్నము, తర్వాత సాయంత్రం మాత్రం ఖచ్చితంగా ఇవి తాగైతే మేమైతే భోజనంతో తాగుతూ ఉంటాం అన్నమాట. ఫ్రెండ్స్ అంబెలతో పాటు ఉప్పు కారం తెచ్చుకున్నాం కదా, దాంతో నంచుకొని తినడానికి అయితే ఈ విధంగా మేమైతే మామిడి పండుని తీసుకొచ్చామన్నమాట. దీన్ని తొక్కోల్సి అయితే మేము ఇప్పుడు తింటున్నాము. ఈ విధంగా తొక్కోల్సిన తర్వాత పైన ఎందుకు అలా గుంజుతున్నామంటే ఇది మాకు నాటుకోవడానికి పనికి వస్తుంది అనమాట. ఈ విధంగా ఎందుకంటే భూమిలో నాటిన తర్వాత మంచిగా మొలక అనేది ఎత్తుతుంది. మేము వీటి విత్తనాలు మా ఊరి దగ్గర లేవు కాబట్టి, అదే మాకు లేవు కాబట్టి ఎందుకని మంచిది ఇలాగ వేసుకుంటే మంచిది, మేము నాటుకుందాం అనే ఉద్దేశంతో అయితే ఈ విధంగా తొక్కనైతే తీస్తున్నాం అనమాట. ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే ఈ వారం అయితే తీసుకున్నాను, నేను ఇదే టేస్ట్ చేశాను అనమాట. చాలా అయితే చాలా బాగుంది. ఇదే ఇంకా బాగుందంటే కోసింది ఇంకా టేస్ట్ చూద్దాం. ఇదైతే ఆంధ్ర నుంచి తీసుకొస్తారనమాట. ఈ మామిడి కాయ పేరు మీకు తెలుసుంటే కామెంట్ తెలియచండి ఫ్రెండ్స్. చూసారా గుండ్రా గుండ్ది రౌండ్ అప్ అనమాట. మ్యాక్సిమం మన ఆంధ్రలోకి ఎక్కువ శాతం ఇలాంటి మామిడి పళ్ళు పేర్లు అయితే తెలిసి ఉంటుంది. సో నిజంగా తెలుసుంటే మాత్రం కామెంట్ తెలియచేయండి. చాలా అయితే చాలా బాగుంది. ఈ విధంగా సేమ్ బాల్ లాగా అనమాట, రౌండ్ అప్గా ఉంది. నైస్.
ఫైనల్గా అయితే ముక్కనే తీసుకున్నాను ఫ్రెండ్స్, చిన్న పీస్ని అయితే. టేస్ట్ చేద్దాం, ఎలా ఉంది చూద్దాం. సరిపోద్ది ఒకటి. టేస్ట్ అయితే సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ కాలం అయితే ఆంధ్రప్రదేశ్లో వెళ్తే మాత్రం చుట్టాలికం కింద వెళ్తే మామిడిపళ్ళు అయితే చాలా బోలని పంపిస్తారు మన వాళ్ళు ప్రేమతో. మా ఊరికాసి అయితే ఇది ఇప్పుడైతే పనసరపాల సీజన్ కూడా అనమాట. సో ఈ సంవత్సరం అయితే నేను చాలా తక్కువనే తిన్నాను, ఇంకా పండలేదు. ఎందుకంటే మాకసి సరిగ్గా ఎండ కాయదు కాబట్టి వేగంగా పండడం అనేది తెలియదు అనమాట. పనసపళ్ళకి కొంచెం దాటాలి. ఈ మే నెల ఎండింగ్ వచ్చేసరికి మాత్రం, ఇది జూన్ కదా, జూన్ నెల ఎండింగు, జూలై, ఆగస్టు ఇంతవరకు వస్తే మాత్రం చాలా బాగా సీజన్ అనమాట పనసపల్లి సీజను. మామిడి పళ్ళు అయితే చాలా బాగానే పండాయి, కానీ మేము బయటికి వెళ్ళి వెతుక్కోవాలంటే కష్టం కాబట్టి పిల్లలంతా కూడా వెళ్ళి పొద్దు పొద్దున్నే 2-3 గంటలకి వెళ్ళి అయితే ఏరేసుకుంటారు పక్క పక్కన చెట్లు అయితే. సో మేమైతే ఉన్న వాటిని అయితే మేము తింటూ ఉంటాం అనమాట ఈ విధంగా. ఫ్రెండ్స్, ఇదైతే మా అన్నయ్య వాళ్ళ గుడ్డ అనమాట. వాళ్ళకి దుక్కి దున్నేటువంటి ఆవులు ఉన్నాయి కాబట్టి చక్కగా వాళ్ళైతే దుక్కి దున్నేసుకున్నారు అనమాట. అయితే సగం వీళ్ళు వర్క్ అయితే అయిపోయినట్టే. మాకైతే ఆవులు ఏం లేవు కాబట్టి మేమైతే ఖచ్చితంగా తువ్వాల్సిందే అనమాట పారలతోని. ఇదనమాట మొత్తం మా అన్నయ్య గుడ్డి, చూపిస్తాను కెమెరా రొటేట్ చేసి. ఇది చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట మా గుడ్డికి మా పక్క వాళ్ళకి ఇదనమాట బార్డర్ అనమాట. ఈ విధంగా మేమైతే ఎటువంటి గొడవలు రాకుండా అయితే అడ్డంగా ఈ విధంగా రాళ్ళు అయితే పేల్చుకున్నాం అనమాట. వాళ్ళకి ఇది అనేసి మాకు ఇది అనేసి అనమాట. ఈ విధంగా పెట్టుకుంటే ఏంటంటే అదే ఇది మా గుడ్డి అని తెలుస్తుంది కాబట్టి ఈ విధంగా అయితే మేమైతే రాళ్ళని అయితే అడ్డంగా పెట్టుకుంటాం అనమాట. ఇది ఒక బార్డర్ అని తెలుసుకోవడానికి ఈ విధంగా చూసారా. అందరిలో కూడా మా యొక్క మేమైతే మ్యాక్సిమం ఈ విధంగానే పొలం కావచ్చు, గుడ్డి కావచ్చు, ఈ విధంగా అనమాట లాక్కొనకుండా మాది మాది అనుకోకుండా అనమాట. ఈ విధంగా రాళ్ళు పెట్టుకుంటే గుడ్డి గుర్తుగా చాలా అయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ పువ్వులు చూడండి చాలా అందంగా ఉన్నాయి. అసలు ఇది ఫస్ట్ టైం నేను చూడము. మ్యాక్సిమం అసలు అచ్చము స్టార్స్ లాగే ఉన్నాయి చూసారా, స్టార్ లాగే. స్టార్కి ఎన్ని ఉంటాయి? 5 కదా, లెక్కడదాం ఒకసారి. 1 2 3 4 5. ఓ వండర్ఫుల్, చాలా అయితే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్, అచ్చమ్మ స్టార్స్ లాగే ఉన్నాయి. ఇదైతే నేను ఫస్ట్ టైం చూడడం ఈ పువ్వు. ఈ పువ్వు పేరు మీరు ఎప్పుడైనా తెలుసుంటే కామెంట్ తెలియచేయండి.
సామ వచ్చి ఇదే అనమాట. సో సామకి సోల్కి చాలా డిఫరెన్స్ కలర్స్ అనమాట. సామ అయితే కొంచెం ఈ విధంగా మట్టి కలర్లో ఉంటుంది, సోల్ అయితే రెడ్గా ఉంటుంది. ఇదేనండి మన సోలు పంట. అన్న వాళ్ళు అయితే ఇక్కడ వాళ్ళ పోడు దగ్గర సోలు పంట అనేది వేసుకుంటున్నారు. మొక్క ఎదిగినప్పుడు అయితే సోలుకి సామకి డిఫరెన్స్ అయితే అస్సలు తెలియదు అనమాట, ఒకేలాగానే ఉంటాయి. సో ఇదైతే ఫైనల్గా మా యొక్క పోడు. ఇదైతే సామ పంట తెలుసు కదా, సామ పంట వేసుకుంటున్నాము. ఈ విధంగా అయితే నేనైతే అనుకుంటున్నాను ఒత్తుగా జల్లినట్టు అనిపిస్తుంది, కానీ కోత సమయం వచ్చేసరికి ఏ విధంగా ఉందో మనకి కోత బట్టి అర్థమవుతుంది ఫ్రెండ్స్. మందైతే అసలు మనం ఏం వాడము, సహజంగానే పండిస్తుంటాం అన్నమాట.
ఒక్కొక్క చూస్తే గాలి తుఫాన్లా ఉంది, వర్షం అయితే ఒకటే విరగబోస్తుంది అనమాట. సో మేమైతే ఇంకా కష్టం అనేది తప్పదు కదా. ఈ విధంగా తువ్విన తర్వాత ఖచ్చితంగా ఈ మట్టిని అయితే ఈ విధంగా సపరేట్ చేసుకుంటూ తొక్కుని వెంట వెంటనే జల్లేయాలి. లేకుంటే మాత్రం తొక్కు పైన నాటుతే సరిగ్గా మొక్క అనేది ఎదగడానికి ప్రాబ్లం అవుతుంది. కాబట్టి ఈ విధంగా తొక్కు మొత్తాన్ని కూడా సపరేట్ చేయాలి గాయస్.
ఫ్రెండ్స్, చివరిగా అయితే మేము టైం అయిపోయిన తర్వాత అయితే ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. మ్యాక్సిమం 5:30 లేదా 4:30 అయితే ఈ మధ్యలోనే అయితే మేము ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో మార్నింగ్ నుంచి అయితే ఈవినింగ్ వరకు ఈ విధంగా మేము అయితే podu pani చేసుకుంటున్నాము ఈ సీజన్ అయితే. సో చాలామంది వీటి మీదే అనమాట, చాలామంది బిజీ బిజీగా ఉన్నారు. మేమైతే ఈ సంవత్సరం సామేసుకుంటున్నాం చెప్పాను కదా ఫ్రెండ్స్. అయితే ఎలా నాటుతుందో మీకు కూడా చూపిస్తాను అనుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మా యొక్క జీవన విధానం అయితే ఈ విధంగా ఉంటుందన్నమాట. సాయంకాలం తర్వాత రోజువారీ పని అనమాట. ఈ విధంగానే ప్రతిరోజు కూడా గడవాల్సినటువంటి పరిస్థితి. సో మన ఈ యొక్క చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. సో మన ట్రైబల్స్ ఈ విధంగానే కష్టపడుతుంటే మాత్రం నిజంగానే మా ట్రైబల్స్ గురించి ఒక లైక్ వేసుకోండి. సో నిజంగా మీరు కొత్తగా మన యూట్యూబ్ ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మాత్రం deomali tribal culture అనే యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సో మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందు కలుస్తాను అనుకుంటున్నాను. అంతవరకు ఉంటాను. బాయ్.